బాబాయ్, మీరు పవన్ కళ్యాణ్ ఫానా? ఏం లేదు, మీ ఫేస్బుక్లో ఆయన కొటేషన్స్ కానీ at the same time WhatsApp స్టేటస్లో కూడా నేను చూశాను. అంటే మీరు జనసేనలో ఒక సైనికుడా?
జనసేనలో సైనికుడని అడిగావు. జనసేనలో సైనికుడిగా చేరడం అనేది అది పూర్వజన్మ సుకృతం అని భావిస్తాను నేనైతే. ఎందుకంటే ఒక వ్యక్తి తన సుఖాన్ని, తన ఆదాయాన్ని అన్నిటిని వదులుకొని ప్రజలకు సేవ చేయడానికి ఆయన వస్తున్నాడు. మిగతా వాళ్ళు అలా చేయలేదని మాత్రం నేను అన్ను. ఒక్కొక్కరికి ఒక్కో దాని మీద ఉంటుంది. నాకు ఎందుకంటే నేను అందుకే నేను ఒక్కో గెటప్తో ఒక్కో రకంగా జనసేన పార్టీకి సపోర్ట్ చేస్తున్నాను. ఏదో ఉడతా భక్తి, రాముడికి ఉడత ఏదో సముద్రంలోకి వెళ్ళి కథ ఇసుక తెచ్చి ఇలా దులిపినట్టు నేనేదో అలాగే. అంతేగాని జనసేన పార్టీలో చేరడం ఏదో రకంగా ఆ పార్టీ నేనున్న నాకు నాలుగు ఓట్లు, నేను నా పిల్లలు ఆ 4 ఓట్లు పడినా నాకు తృప్తి జనసేనకి. అలాగే నాకు పవన్ కళ్యాణ్ గారు అంటే ఇష్టం, పవన్ కళ్యాణ్ గారు అంటే ఇష్టం, వాళ్ళ అన్నయ్య గారు నాగబాబు గారు అంటే ఇష్టం, ఆయన అన్నయ్య గారు చిరంజీవి గారు అంటే ఇష్టం. ఎందుకంటే చిరంజీవి గారి దగ్గర మా అన్నయ్య పెరిగాడు.
ఓకే.
చిరంజీవి గారికి మా అన్నయ్య నాగేశ్వరరావు అంటే ఇష్టం. నూతన్ ప్రసాద్ గారు అసిస్టెంట్ నాగేశ్వరరావు అంటే చిరంజీవి గారికి చాలా ఇష్టం. ఏది కష్టం వచ్చినా సుఖం వచ్చినా, మొన్న రీసెంట్గా వాళ్ళ కూతురు పెళ్ళి అయ్యేటప్పుడు కూడా చిరంజీవి గారు మిస్సెస్ గారు ఇద్దరు కూడా బట్టలు పెట్టి ఆ పెళ్ళికి ఆర్థికంగా సాయం చేశారు చిరంజీవి గారు. మా అన్నయ్యకి చిరంజీవి గారు అంటే ఇష్టం, నాకు నాగబాబు గారు అంటే ఇష్టం. నా జీవితానికి ఒక మార్గం చూపించిన వ్యక్తిగా నన్ను ఒక ఆర్టిస్ట్గా ఇష్టం. మరి వాళ్ళిద్దరికీ తమ్ముడైన నా పవన్ కళ్యాణ్ గారు పార్టీకి పనిచేయడంలో తప్పే ఉంది.
పవన్ కళ్యాణ్ కరెక్ట్.
నువ్వు ఎక్కడ భోజనం చేసావో అక్కడ కృతజ్ఞత చూపించుకోవాలంటే చేయాలి కదా.
అంటే ఇప్పుడు జబర్దస్త్లో ఉన్న ప్రతి ఆర్టిస్టు నాగబాబు గారిని చూసే పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేస్తున్నారా?
అలా పొరపాటు అది. నాగబాబు గారిని చూసే పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేయవలసిన పరిస్థితి ఎవరికి లేదు. ఆయన వేరు, పవన్ కళ్యాణ్ గారు ఆ పవరే వేరు. నాగబాబు గారి కోసం పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేయడు, అది చాలా పొరపాటైన మాట. ఒక్కో మనిషికి ఒక్కో ఇష్టం. నా ఇష్టం నేను చెప్పాను, మీరు దాన్ని ఇలా తిప్పి అలా తిప్పి అంటే నాగబాబు గారి దగ్గర ఉన్నారు కాబట్టి అందరూ పవన్, అది కాదు నా అభిప్రాయం చెప్పాను. నా అభిప్రాయమే అడగండి మీరు ఎప్పుడైనా సరే.
ఓకే. అదే బాబు ఇందాక చెప్పారు కాబట్టి అడిగాను అనమాట.
ఇందాక నేనేం చెప్పాను, నాకు నాగబాబు గారు ఇష్టం, మా అన్నయ్యకి చిరంజీవి గారు ఇష్టం కాబట్టి, నాగబాబు గారు ఇష్టం కాబట్టి నేను పవన్ కళ్యాణ్ గారు నాకు ఇష్టం అని చెప్పాను.
ఓకే.
ఏమంటే జబర్దస్త్లో ఉన్న వాళ్ళంతా అలాగంటే అది ఆన్లు అడగాల మీరు.
Yes yes.
నా అభిప్రాయం నేను చెప్పాను, అంతేనా?